ఉంది. ఈరోజు వాక్య భాగంలో ప్రకటన గ్రంథాన్ని గురించి ఒకటో అధ్యాయాన్ని మీరు చెప్పాను. రెండవది మొదటి సంఘం ఎఫెసీ సంఘాన్ని గురించి కొన్ని మాటలు మీకు తెలియజేశాను. ఇప్పుడు స్ముర్న అనే సంఘాన్ని గురించి కొన్ని మాటలు మీకు తెలియపరుస్తున్నాను. ఈ స్ముర్న అనే సంఘము శోధనలో ఉన్న సంఘం, కష్టాల్లో ఉన్న సంఘం. ఇది అనాది కాలంలోనే ఏర్పాటు చేయబడిన సంఘం, డెవలప్ అయినటువంటి సంఘం, యూదుల చేత హింసించబడిన సంఘం. యూదులు అనేక మంది ఈ సంఘములో చేర్చబడినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. యూదులకి అలాగే గ్రీకు దేశస్తులకి మధ్యలో వైరం కలిగినట్లుగా కూడా ఈ వాక్య భాగాల్లో మనం గమనిస్తాం, ఈ చరిత్రలో గమనిస్తాం. అయితే ఈ స్ముర్న అనే సంఘపు దూతకి ఏమిని దేవుడు తెలియజేస్తున్నాడు? సంఘము దూతకి ఇలాగ రాయము, కడపటి వాడనై ఉండి మృతుడై తిరిగి బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా, కడపటివాడు మొదటివాడు, మొదటివాడు కడపటివాడు. మొదటగా మన ప్రభు అయిన యేసయ్య భూమికి పునాదేశాడు. ఆయన ద్వారానే సమస్తము కలిగింది, ఆయన లేకుండా ఏది కలగలేదు. అందరూ ఒప్పుకోవాల్సిన సత్యం. అలాగే ఇక్కడ ఏం రాస్తుంది? కడపటివాడు. కడపటివాడు అంటే మృతుడై తిరిగి బ్రతికినటువంటి వాడు మన ప్రభు అయిన యేసయ్య. ఆయనే ఆది అంతమైన వాడు, ఆయనకి ఏది కూడా సాటి లేదు. ఆది అంతమైన దేవుడు మొదటివాడు, కడపటి వాడైన చెప్పు సంగతులు. అయితే మనం చెప్పుకున్నట్టుగా ఈ స్ముర్న అనేటువంటి ఈ సంఘము ఆనాడు సంఘము స్థాపించబడిన తర్వాత అపోస్తులు యొక్క పరిచర్య జరిగిస్తున్న రోజుల్లోనే ఈ సంఘము అభివృద్ధిలోకి వచ్చింది. అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత యూదులు అనేక మంది సంఘంలో చేర్చబడ్డారు, బాప్తీసాలు పొందుకున్నారు. ఆ తర్వాత యూదులు అనేక మంది అందరూ క్రైస్తవులుగా మారుతున్నారు, అందరూ దేవుని బిడ్డలుగా యేసయ్యని నమ్మేస్తున్నారు. ఇక అలాగైతే యెహోవా దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు ఎవరు, మన పాత పద్ధతులు అవలంబించే వాళ్ళు ఎవరని ఆ సంఘాన్ని కొద్దిగా హింస పెట్టారు, కష్టపెట్టారు, బాధపరిచారు. అప్పుడు మన ప్రభు అయిన యేసయ్య వాళ్ళకి చెప్తున్నటువంటి సంగతులు ఏంటంటే, కడపటి వాడనై ఉండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, మరణమును జయించి తిరిగి లేచిన వాడని నేనున్నాను, మరణాన్ని ఓడించిన వాడు నేనున్నాను, కడపటి ఆదాముగా జీవిస్తున్న వాడు నేనున్నాను. అని సంఘ దూతకి ఏం చెప్తున్నాడంటే, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నువ్వు ధనవంతుడివే. అంటే ఇది ఆత్మ సంబంధమైనటువంటి ఒక అద్భుతమైన విషయం. ఆనాడు యూదులు లేదా యేసయ్యని నమ్ముతున్న వాళ్ళు వాళ్ళకున్నటువంటి ఆస్తులు అమ్ముకొని పరలోకం కొరకు ఎదురు చూస్తున్న రోజుల్లో వాళ్ళు పేదలుగా లెక్కించబడ్డారు. వాళ్ళు కష్టపడుతున్నారు. యేసయ్య రాకడ వస్తుంది, ఆ రాకడలో మేము ఎత్తబడాలి అన్నటువంటి ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు. అందుకు దేవుడు చెప్తున్నాడు, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నువ్వు ధనవంతుడు. యేసయ్య కొరకు 10 రూపాయలు మనం పోగొట్టుకుంటే 100 రూపాయలు దేవుడు మనకిస్తాడు. అపోస్తుడైనటువంటి పేతురు గారు అడుగుతాడు, ప్రభువా మేము అన్నీ విడిచిపెట్టి నీ దగ్గరకు వచ్చాము, మాకేం వస్తుందని. అప్పుడు ఆయన అంటాడు, ఈ భూమి మీద నా కొరకు మీరు ఏదైనా వదిలేస్తే అక్కజెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ పొలాలు కానీ స్థలాలు కానీ నూరంతలుగా మీకు పరలోక రాజ్యంలో ఉంటుందని. కాబట్టి ఈ యొక్క స్ముర్న సంఘంలో ఆ సంఘస్థులకి దేవుడిస్తున్న హామీ ఏంటంటే, మీరు ధనవంతులే. ఈ భూమి మీద ఒకవేళ నీకు ధనం ఉంటే అది నీతో రాదు, ఇక్కడ అనుభవించడానికే ఉపయోగపడుతుంది. పరలోక రాజ్యంలో నిత్య ధనం ఉంది, ఆ ధనాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవుని కొరకు కష్టపడుతున్నా నీవు, దేవుని కొరకు సమస్తం పోగొట్టుకున్నా నీవు, దేవుని కొరకు అన్నీ అమ్మి సువార్త పరిచర్య చేసిన నీకు దేవుడు ధనవంతునిగా మార్చబోతున్నాడు. ఈ భూలోకంలో ధనవంతులుగా ఉన్నటువంటి వాళ్ళు దరిద్రులుగా మారొచ్చేమో కానీ దేవుని కొరకు దరిద్రతగా మార్చబడిన వాళ్ళు మాత్రము ధనవంతులుగా మార్చబడతారు. పరలోక రాజ్యంలో ఉన్నతమైనటువంటి నూరంతల ఆశీర్వాదం యేసయ్య మనకు ఇవ్వబోతూ ఉన్నాడు. అయినను నువ్వు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక, యూదులు అన్నప్పుడు, దేవుని బిడ్డలు అన్నప్పుడు, ఇశ్రాయేలు ప్రజలు అన్నప్పుడు మన దేవుడికి ఉన్న గుణ లక్షణాలు ఉండాలి. ఏ గుణ లక్షణాలు? కనికరము, ప్రేమ, కృప. ఒకప్పట్లో వాళ్ళు బానిసలే కదా ఐగుప్తు దేశంలో, ఏమీ లేనోళ్లే కదా. దేవుడు వాళ్ళని పిలిచి ఆశీర్వదించి వాళ్ళు గొప్ప చేసి వారికి ఆస్తు పాస్తులు ఇచ్చిన తర్వాత మేమే నీతిమంతులు, మేమే పరిశుద్ధులం అని వారు చెప్పుకుంటూ ఇతరుల్ని హింసిస్తూ, ఇతరుల్ని అంటరాని వాళ్ళుగా చేసి చాలా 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 దుర్మార్గంగా ప్రవర్తించారు. వాళ్ళు యూదులని చెప్పుకుంటున్నారు, ధర్మశాస్త్ర ఉపదేశకులని చెప్పుకుంటున్నారు. కఠినత్వం వల్ల ఉంది, అన్యాయం వల్ల ఉంది, అక్రమం వల్ల ఉంది, దౌర్జన్యం వల్ల ఉంది, ఇతరులకి హాని చేసేటువంటి గుణం ఉంది. మరి యేసయ్యలో అలాంటి గుణం లేదే.
యేసయ్యలో ఉన్నటువంటి గుణం ఏంటి? కనికరము, ప్రేమ, శాంతి, సమాధానం, సంతోషం. ఇదే కదా యేసయ్యలో ఉంది. కాబట్టి యూదులని చెప్పుకుంటున్నారు, పైకి భక్తి కలిగి భక్తిగా నటిస్తున్నారు, కానీ వాళ్ళు సాతాను సమాజ మందిరం, సాతాను సమాజంలో కలిసినటువంటి వాళ్ళు, వాళ్ళు దూషణ చేస్తున్న వాళ్ళు. వాళ్ళని నేను ఎరుగుదును, వాళ్ళు నాకు తెలుసు. దేవుడు నీకు నీవెవరో తెలుసు, నిన్ను హింసిస్తున్న వాళ్ళు ఎవరో తెలుసు, నీ భక్తి ఏంటో తెలుసు, పక్కన ఉన్న వాళ్ళ భక్తి కూడా ఆయనకి తెలుసు. కాబట్టి వేషధారణ దేవుడు సహించడు. నీవు పొందబో శ్రమలకు భయపడకుము. స్ముర్న సంఘములో ఉన్నటువంటి విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, మీకు కలగబోతున్న శ్రమలను బట్టి, మీకు కలగబోతున్న ఇబ్బందులను బట్టి నీవు భయపడకు, నీవు జడియకు. ఎందుకంటే నీ మీద మోపుతున్న నిందలు నాకు తెలుసు, నీ మీద మోపుతున్న కష్టాలు నాకు తెలుసు, వాళ్ళ అన్యాయపు అబద్ధ సాక్ష్యాలు నాకు తెలుసు. కనుక నువ్వు జాగ్రత్తగా ఉండు. ఈ స్ముర్న సంఘానికి దేవుడిస్తున్న గొప్ప హామీ, గొప్ప కృప. ఇదిగో మీరు శోధించబడినట్లుగా అపవాది అంటే సాతానుడు, యూదులు యేసయ్యని యోహాను సువార్త 6వ అధ్యాయం కాడి నుంచి మనం చదువుకుంటూ వెళ్తే 8-9 అధ్యాయాలు చదువుకుంటూ పోతే ఇక్కడ యేసయ్యని హింసిస్తారు. నీవు ఆయనవేనా? ఆయనవైతే మాతో చెప్పు. మీరు మోషేని నమ్ముతున్నారు కానీ నన్ను నమ్మటం లేదంటాడు. మీ తండ్రి అయినటువంటి అపవాది క్రియలే మీరు చేస్తున్నాడు, వాడు మొదటి నుంచి అబద్ధికుడు, అబద్ధాలకు జనకుడు అంటాడు యేసయ్య. మేము ఎవరికి బానిసలం కాదు, మేము అబ్రహాం సంతానం అంటాడు. అబ్రహాం సంతానం అయితే అబ్రహాం ఉన్నటువంటి గుణ లక్షణాలు మీలో లేవే అని అంటూ శిష్యులతో చెప్తాడు యేసయ్య, నేను అబ్రహాము కంటే ముందున్నవాడు. కాబట్టి మాటలు ఆత్మ సంబంధమైన ఈ మాటలు. ఈ స్ముర్న ఈ సంఘం శోధనలో నిలిచిన సంఘం, శోధనలో శుద్ధ సువర్ణంగా మార్చబడినటువంటి సంఘం. అపవాది కొందరిని మీలో చెరలో వేయించబోతున్నాడు. 10 దినాలు మీకు శ్రమ కలుగును. 10 అంటే 10 రోజులే అని అర్థం కాదు. 4 రోజుల్లో నీకు నేను చేస్తానులే అంటే 4 రోజుల్లోనే కాదు, ఖచ్చితంగా చేస్తాడు. 10 రోజులే కావచ్చు, 5 రోజులే కావచ్చు, 50 రోజులే కావచ్చు. 10 రోజులు నీకు శ్రమ కలుగుతుంది, మరణం వరకు నమ్మకంగా ఉండు అంటాడు.
నేను నీకు జీవ కిరీటాన్ని ఇవ్వబోతున్నాను. కాబట్టి స్ముర్న సంఘంలో గమనిస్తే అపవాది యొక్క క్రియలు ఎక్కువ. ఈ శత్రువులు ఈ సంఘాన్ని, విశ్వాసాన్ని చెడగొట్టాలని అనేక రకాల ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అదే రీతిగా మనం గమనించినట్లయితే అపోస్తుడైన పౌలు గారు సౌలుగా ఉన్న రోజుల్లో సంఘాన్ని హింసించి, సంఘాన్ని గాయపరిచి, సంఘస్థుల్ని దూషించి వారిని తీసుకుపోయి చెరసాల్లో వేశాడు. చెరసాల్లో వేసి బాధించాడు. అయినా ఆనాడు ఉన్నటువంటి విశ్వాసులు ఎవ్వరు భయపడలే. ఎందుకంటే మా ప్రభు కొరకు ఈ యొక్క హింసలు పొందడమే కాదు, కష్టపడడమే కాదు, ప్రాణమైతే ఇచ్చేస్తామని ఒక విశ్వాసంలో వాళ్ళు ఉన్నారు. నీకు ఎన్ని రోజులు శ్రమలు ఉన్నాయో, ఎన్ని రోజులు ఇబ్బందులు ఉన్నాయో మనకైతే తెలియదు. కానీ నువ్వు నమ్మకంగా ఉండు. నువ్వు మరణం వరకు నమ్మకంగా ఉండు. అంటే అర్థం ఏంటంటే మరణం వచ్చినా, మరణపాయ సమయాలు వచ్చినా నువ్వు నమ్మకంగా ఉండు. నేను నిన్ను తప్పిస్తా, నేను నిన్ను విడుదల చేస్తా. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి, యేసయ్య మీద ఆధారపడిన వాళ్ళు పోతే మరణం వరకు, అంటే మరణించిన వారిని కూడా తిరిగి బ్రతికించగలిగిన సమర్థుడు, శక్తిమంతుడు మనం నమ్మినటువంటి ప్రభు. నేను నీకు జీవ కిరీటము ఇస్తాను. ఈ స్ముర్న సంఘము శోధనలో ఉన్న సంఘము, హింసింపబడిన సంఘము. అయినా నీ దరిద్రతను, నీ కష్టమును నేను ఎరుగుదును, నువ్వు ధనవంతుడివే, నువ్వు రిచ్ పీపుల్, నువ్వు గొప్పవాడివి, నీ గొప్ప ధననిధి నీకు కలుగుతుంది. అయితే నమ్మకంగా ఉండు. మరణం వచ్చినా నమ్మకంగా ఉండు, బలహీనత వచ్చినా నమ్మకంగా ఉండు, విడిచిపెట్టబాకు విశ్వాసాన్ని. దేవుడు ఏమిస్తానని హామీ ఇస్తున్నాడు? జీవ కిరీటాన్ని నేను నీకు ఇస్తాను. ఈ యొక్క బైబిల్ గ్రంథం అంతట్లో మనం గమనిస్తే స్ముర్న సంఘాన్ని గురించి రెండే రెండు దగ్గరలో రాయబడింది. మొదటి ప్రకటన మొదటి అధ్యాయంలో, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో. కాబట్టి సంఘస్థులు పడిన శ్రమ, సంఘస్థులు పడిన ఇబ్బంది వాళ్ళని జ్ఞాపకం చేసుకున్న దేవుడు, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడు, యుగ యుగాలు ఉన్నవాడు. కాబట్టి అన్నిటికంటే ముందున్న దేవుడు ఆయన ఉన్నాడు. ఆత్మ సంఘముతో చెప్పు మాటలు చెవి కలిగిన వాడు వినుగాక. జయించువాడు రెండవ మరణం వలన ఏ హాని పొందడు. జయించు, ఓడిపోబాకు.
నీ శ్రమలు వచ్చినప్పుడు కానీ, శోధనలు వచ్చినప్పుడు కానీ, లేదా తీసుకుపోయి ఒకవేళ జైల్లో వేసినప్పుడు కానీ, చెరసాల్లో వేసినప్పుడు కానీ, మరణం వరకు నమ్మకంగా ఉండు. మరణం వచ్చినా కూడా, వస్తున్నా కూడా, ఆ పరిస్థితులు ఏర్పడుతున్నా కూడా నమ్మకంగా యేసయ్య మీద విశ్వాసంగా ఉండు. ఒకటి, దేవుడు జీవ కిరీటాన్ని ఇస్తున్నాను అంటున్నాడు. రెండవది, రెండవ మరణము, అది చాలా భయంకరమైంది. ఈ రెండవ మరణం వల్ల నీకు ఏ హాని కలగదు. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.